టార్గెట్లు, టైం డిసైడ్ చేయండి, ఎలా దాడి చేస్తారనేది మీ ఇష్టం. త్రివిధ దళాలతో మోదీ. పాక్ ఉగ్రమూకలపై దాడులకు ప్రధాని ఆదేశం. రక్షణ మంత్రి సిడిఎస్ త్రివిధ దళాల అధిపతులతో పీఎం భేటీ. దాడులు ఊహించని స్థాయిలో ఉండాలి, ముష్కరులను మట్టిలో కలిపేయాలని దేశం కోరుకుంటుంది, సైన్యంపై పూర్తి విశ్వాసం ఉందని వెల్లడి. అయ్యా మోదీ గారు, మొత్తం మ్యాటర్ని రాంగ్ రూట్లో డైవర్ట్ చేయకండి, రాంగ్ రూట్లో డైవర్ట్ చేయకండి. మేము కోరుకునేది ఏంది? కాశ్మీర్లో టూరిస్టుల మీద కాల్పులు జరిపిన ఆ ఉగ్రవాదులు ఎక్కడా, అది కోరుకుంటున్నాం. దాంతో అదనంగా మీరు బోనస్ ఇస్తే ఈ ఉగ్రవాద మూక దాడు, ఉగ్రవాద శిబిరాలు ఎక్కడున్నాయో, ఉగ్రవాదుల స్థావరాలు ఎక్కడున్నాయో, ఉగ్రవాదులు ఎక్కడి నుండి వస్తున్నారో అది మొత్తం ఖతం చేయండి. దానికి మేము మద్దతు ఇస్తాం, మీకు మా సంపూర్ణమైన మద్దతు మీకు ఉంటుంది ప్రజలది. కాకపోతే వాళ్ళు యథేచ్ఛగా వచ్చి కాల్పులు జరిపి ఏదో పిక్నిక్ వచ్చినట్టు వచ్చి స్వేచ్ఛగా వెళ్ళిపోయింది. వాళ్ళు బార్డర్ దాటిన్లా, బార్డర్ లోపలే ఉన్నారా? ఉంటే ఎక్కడున్నారు? మీ నిఘా వ్యవస్థ ఏం చేస్తున్నది? ఐదుగురిని పట్టుకోలేకుండా వేరే వేరే వాళ్ళని కాల్స్తాం మేము, వేరే వాళ్ళని చంపుతాం మేము, మిగతా ఉగ్రవాదులను ఖతం చేస్తాం మేము, దేశం మొత్తం మిగతా ఉగ్ర ఉగ్రవాదులను ఖతం చేయమంటుంది, దేశం మొత్తం మనకు సపోర్ట్గా ఉన్నది, మీ ఇష్టం ఉన్న రీతిన కాల్చిపడేయండి అని ఈ భావోద్వేగమైన మాటలు మాకెందుకయ్యా సారు? మేము కోరుకుంటున్నది ఎవరు? మా ప్రజలు టూరిజం కోసం ఆ కాశ్మీర్కు వెళ్ళిండ్రు. దాంట్లో ఇరవై మంది గాయపడ్డారు, ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయిండ్రు. ఆ ఇరవై ఆరు మంది గాయపడ్డదానికి కారకులు ఎవరో, ఆ ఇరవై ఆరు మందిని చంపిన వాళ్ళు ఎవరో ఆ ఉగ్రవాదులను ముందు పట్టుకోండి. ఆ ఉగ్రవాదులను ముందు పట్టుకొని తన్నితేనే మిగతా పూర్తి నిజాలు బయటపడతాయి, లేకపోతే ఈ నిజాలు ఇక్కడ సమాధి చేయబడతాయి. పుండోకాడుంటే మందోకాడ పెడతారా? పుండున్న కానీ మందు పెట్టాలి, పెడితే తగ్గుతుంది. ఇప్పుడు ఆ పుండుకు కారణమైనోడెవడో వాళ్ళని దొరకబట్టండి అని మనం మొత్తుకుంటా అంటే ఈయనేమంటాడు, టార్గెట్లు పెట్టండి, టైం ఫిక్స్ చేయండి, డిసైడ్ కాండి, మీరు ఏది ఏమంటాడు, ఎలా దాడి చేస్తారనేది మీ ఇష్టం, ఎలా దాడి చేస్తారనేది మీ ఇష్టం. ఇంకేమంటాడు, దాడులు ఊహించని స్థాయిలో అంటే ఇవన్నీ బాలకృష్ణ రేంజ్ డైలాగులు కొడతా అంటే ఇక మనోళ్ళు ఒక్కొక్కడే ఏమన్నారా, టార్గెట్లు ఫిక్స్ చేయమన్నారా మన మోడీ గారు, ఏ ఇష్టం ఉన్న రీతిలో కాల్చిపడేయమన్నారా, దీపావళి పండగకు బాంబులు కాల్తే ఎట్లా మన ఇష్టానుసారంగా కాల్చుకోవచ్చో అట్లా కాల్చిపడేసి రమ్మన్నారా.
అని చెప్తున్నారని ఇక తెలియని వాళ్ళంతా ఒక ఎమోషనల్ ట్రాప్లో పడతారు. కావాల్సింది అది కాదు మనకు. ఆ ఐదుగురు ఉగ్రవాదులను ముందు పట్టుకోవాలి. ఆ ఐదుగురు ఉగ్రవాదుల వెనుక ఎవడు ఉన్నాడు, ఏ ఉద్దేశంతో వచ్చి వాళ్ళు కాశ్మీర్లో కాల్పులు జరిపిండ్రు, ఏ ఉద్దేశంతో ఇరవై ఆరు మంది ప్రాణాలను పొట్టన పెట్టుకున్నారు, అసలు వాళ్ళ ఉద్దేశం ఏంది, వాళ్ళు కాశ్మీర్ స్థానికులా లేకపోతే పాకు ఉగ్ర పాకు ఉగ్రవాద ప్రేరేపిత చర్యలకు ప్రేరణ పొంది అయిన వాళ్ళ, లేదా వాళ్ళు ఇంకేదైనా ఉగ్రవాద సంస్థతోటి లింక్ ఉన్నోళ్ళ. కొంతమంది ఏమంటారు, స్థానిక కాశ్మీరీలే వ్యతిరేకతతోటి the resistant front అని పెట్టి ఆ ఫ్రంట్ కింద పనిచేస్తూ ఇట్లా కాల్పులకు పాల్పడుతున్నారు అన్నారు. సరే, అదొకటి. ఇంకోళ్ళు ఏమన్నారు, హిందువులని మరీ అడిగి కాల్చిండ్లు అంటాను. అయితే ఆ కాల్పులలో ఇద్దరు ముగ్గురు ముస్లింలు కూడా చనిపోయిండ్రు. అంటే దీనికి మతానికి రంగు పులిపే ప్రయత్నం చేస్తాను. ఇది దేశ భద్రతకు సంబంధించింది. ఇక్కడ మన హిందువులు మెజార్టీగా ఉండొచ్చు, కానీ ఇక్కడ క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, ఇంకా రకరకాల మతస్థులు ఉన్నారు. మెజార్టీ ప్రజలు మన హిందువులు కాబట్టి అక్కడ మెజార్టీగా చూడబోయే వాళ్ళు హిందువులే కాబట్టి ఆ ఇరవై ఆరు మందిలో ఏ తక్కువ పదిహేను పదహారు మంది హిందువులే ఉన్నారు కాబట్టి హిందువుల మీద రాజకీయం చేయకుండా అక్కడ ఫారెన్ నుండి వచ్చిన ఇద్దరు చనిపోయిన్లు, ఓ నలుగురు క్రిస్టియన్లు చనిపోయిన్లు, ఓ ముగ్గురు ముస్లింలు చనిపోయిన్లు. అందరి ప్రాణాలు ఒక్కటే కాబట్టి ఆ ప్రాణాలను తీయడానికి ఎవరైతే ఐదుగురు వచ్చి కాల్పులకు పాల్పడి కాల్చి వెళ్ళిపోయినలో ఆ ఐదుగురిని ముందు ఐడెంటిఫై చేయండి. వాళ్ళ లక్ష్యం ఏంది, వాళ్ళ టార్గెట్ ఏంది, వాళ్ళని ఎవరు పంపించిండ్లు, వాళ్ళ దురుద్దేశం ఏంది, వాళ్ళ ఆలోచనలు ఏంది, ఇవి బయటకు వస్తే భవిష్యత్తులో మనం ఎట్లుండాలి అనేది తెలుస్తుంది. మనం పట్టుకోకుండా వాళ్ళ ఉద్దేశం ఏందో తెలియకుండా మీ టార్గెట్లు ఫిక్స్ చేసుకోండి, మీ మీ ఇష్టం ఉన్నట్టు కాల్చిరాండి అంటే మళ్ళా పుల్వామా ఘటన లెక్కనే అయ్యే పరిస్థితి ఉన్నది కదా. నిజానిజాలు తెలియకముందే మొత్తం సమాధయ్యే పరిస్థితి ఉన్నది కదా. కాబట్టి మోడీ గారు, మీరు మా ప్రజలని భావోద్వేగాలలో నింపి మీ రాజకీయాన్ని కొనసాగించకండి. అసలు ఆ ఉగ్రవాదులు ఎవరు? ఒకటే ప్రశ్న, ఆ ఉగ్రవాదులు ఎవరు? వాళ్ళు ఆర్మీ డ్రెస్సులో రావడానికి కారణం ఏంది? ఆర్మీ డ్రెస్సులు వాళ్ళకి ఎట్టకెళ్ళి వచ్చినాయి? వాళ్ళు వచ్చి మరీ బార్డర్ దాటి ఎట్లా పోయిండ్లు? ఎక్కడున్నారు? ఇంతవరకు ఇన్ని రోజులైనా కనీసం వాళ్ళని ఎక్కడ గుర్తించలేకపోయిండ్లు. వేరే వాళ్ళని చంపుతున్నారు. సరే, వేరే ఉగ్రవాదులైనా వాళ్ళని చంపవలసిందే. ఉగ్రవాదులు అనేటోని లేకుండా పూర్తిగా సమూలంగా నిర్మూలించవలసిందే. దాంట్లో మాకేం భేద అభిప్రాయాలు లేవు, మీ అభిప్రాయంతో మేము వ్యతిరేకిస్తలేం. కాకపోతే కాశ్మీర్లోకి వచ్చి ధైర్యంగా కాల్చి నడుచుకుంటే వెళ్ళిపోయిందంటే ఎవరిదైనా సహకారం ఉందా, ఎవరైనా సహాయ సహకారాలు అందించిందా అనేది ప్రజల కోణంలో కొన్ని డౌట్స్ ఉన్నాయి. కాబట్టి ముందు ఐదుగురు ఉగ్రవాదులను పట్టుకోండి, వాళ్ళను దాన్నితే అన్నీ బయటపడతాయి. ఆ పని చేయండి. అంతేగాని ఈ ఎమోషనల్ రాతలతోటి, ఈ ఎమోషనల్ స్టేట్మెంట్స్ తోటి దేశానికి వచ్చినది ఏం లేదు, మా కొరిగేదేమీ లేదు.